వాడు సిద్ధాంతి, వీడు వేదాంతి అని కొన్నిసార్లు విమర్శిస్తుంటారు. చైనా వాడు ఒకటి చెప్పాడంటే వీళ్ళు గుడ్డెద్దు చేలో పడ్డట్టు రాసేశారంట. ఇది చూడండి, అంటే చైనా ఎకో సిస్టమ్ ఎంత టాక్టికల్గా ఉంటుందనడానికి సాక్ష్యం. గంట ప్రయాణం నిమిషంలో అంట. భారీ నిర్మాణాలతో ప్రపంచం దృష్టిని ఆకర్షించే చైనా మరోసారి ఇంజనీరింగ్ అద్భుతం చేసింది. ఒక పెద్ద లోయపై 2 మైళ్ళ పొడవుతో వంతెన నిర్మించింది. ఐఫిల్ టవర్ కంటే ఎత్తులో ఉండే ఈ కట్టడం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన వేలాడే వంతెనగా నిలవనుంది. ఇదివరకు లోయ చుట్టూ తిరిగి గంట సేపు పట్టే ప్రయాణాన్ని ఇప్పుడు నిమిషంలో పూర్తి చేయవచ్చని చైనా అధికారులు చెబుతున్నారు. గుయిజౌ ప్రాంతంలోని బేషన్ నది మీద 2050 అడుగుల ఎత్తులో ఈ హువాజియాంగ్ గ్రాండ్ కాన్మన్ వంతెన నిర్మించారు. 2022లో నిర్మాణాన్ని ప్రారంభించి 3 ఏళ్లలో పూర్తి చేశారు. $280 మిలియన్ ఖర్చు పెట్టారు. జూన్ నుంచి ఇది అందుబాటులో రాబోతుంది. గంట సేపు పట్టేది నిమిషంలో అయిపోతుంది. అంటే వాడి లెక్క ఏంటి? మనకు కూడా ఇప్పుడు కాశ్మీర్కి వరకు చుట్టూ తిరిగి వెళ్తే 8 గంటలు పడుతుంది. ఇప్పుడు రోడ్లు వేసిన దానివల్ల 3 గంటలు పడుతుంది. అది డివైడెడ్ బై చేసి లెక్క.